శమం అంటే మామూలుగా మనో ఇంద్రియ నిగ్రహం అని సామాన్య అర్థం. మనస్సు ఇంద్రియాలని నియంత్రణ చేసుకోవడం శమం. శమం దమం అని చెప్పి అంటున్నాం కదరా. సో శమం అంటే మనో ఇంద్రియ నిగ్రహాన్ని సామాన్య అర్థం. కానీ హై క్లాసులో, హయ్యర్ క్లాసులో ఎల్కేజీలో చెప్పిన స్థితిలో ఇది, బిఏ క్లాసులో చెప్పేటప్పటికీ విశిష్టార్థం మనస్సుని నాయందు పూర్తిగా లగ్నం చేయడం శమం అంటే. అంటే ఇక్కడ మొట్టమొదటిలోనేమో మనకింక మనస్సు మన చేతిలోకి రాలా కదా నాన్న. సో ముందు మనస్సుని కలవరపరిచేవి మన ఇంద్రియాలు, కళ్ళు చెవులు ఇవే కదరా. ఇవి చూపించి మనకు తోవ చూపిస్తే మన మనసు అక్కడికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఆ రెండింటినీ లెక్కలో పెట్టుకో, కంట్రోల్లో పెట్టుకోమని చెప్పేది శమం మొదటి స్థాయిలో. కానీ నువ్వు ఒక స్థాయికి వచ్చిన తర్వాత శమం అనేది ఇప్పుడు ఎందుకని నీకు ఇందాక చెప్పాడు మోక్షకారకాలు కూడా అని చెప్పాడు, భోగదాయకాలు మోక్షకారకాలు అన్నాడు. ఈ మోక్షం కోరుకునేవాడికి ఈ శమం ఎట్లా ఉపయోగపడుతుంది అంటే వాడు మనస్సును పూర్తిగా నాయందు లగ్నం చేయడం. అంటే నీ యొక్క మనస్సు ఇంద్రియాల ప్రభావం మనస్సు మీద లేకుండా చేసుకోవడం. చూచావు, కనపడింది, సరే ఉండని, నీ దోవలో నువ్వురా. అర్థమైందన్నా? అంటే మొట్టమొదట్లో మనం ఇద్దరితో బాధించబడుతున్నాం సామాన్య స్థితిలో, మా ఇంద్రియాలు మనసు. ఎరా అర్థం కావట్లా? సో మనల్ని బాధించేవి మొట్టమొదటి ఇంద్రియాలు, చూడగానే కావాలంటున్నాయి కదే అమ్మా అవి. తర్వాత మనసు వెళ్ళి అక్కడ వెళ్ళిన తర్వాత మనం క్రియ చేయడం మొదలు పెడుతున్నాం, అది ఎట్లా సంపాదించాలి, ఎట్లా పొందాలి అని. సో ఈ కాకుండా ఇక్కడ ఏం చెప్తున్నాడు, విశిష్టార్థం అంటే అంతరార్థం ఏమిటి అంటే మనస్సుని పూర్తిగా నాయందు లగ్నం అంటే ఇంద్రియాల ప్రభావాన్ని నువ్వు వదిలించుకున్నావు పూర్తిగా. నీ కన్ను, చెవి, ముక్కు, నాలుక, చర్మము ఇవి నిన్నేమీ చేయలేని పరిస్థితికి వచ్చేసావు. ఏనన్నా అలా వచ్చావు కనుక నీ మనస్సుని నాయందు లగ్నం చేయడం అది శమము అని చెప్పబడుతోంది అంతరార్థంలో. బాహ్యార్థంలో మనస్సు ఇంద్రియాలని వశం చేసుకోవడం శమం అని చెప్పబడుతోంది. నేను ఊరికే మాట్లాడుతున్నానా ఏమన్నా మీకు లోపలికి పెడుతోందా వెళ్ళటలేదా ఏనన్నా? తర్వాత దమం అంటే దమించటం, అంటే బాహ్య ఇంద్రియ విజయం, అంటే బయట ఉన్నటువంటి 10 ఇంద్రియాలని నీ అధీనంలో పెట్టుకోవడం దమం, దమించడం, కంట్రోల్లో పెట్టడం ఇది.
అయిందా? ఎందుకని ఇప్పుడు చూడు, బాహ్యేంద్రియాలు విజయం అంటే ఏమిటంటే మామూలుగా చూసేదాన్ని కళ్ళు మూసుకున్నావు, చెవులు మూసుకున్నావు, నోటికి పని వేరే లేదు, మాట్లాడటానికి లేదు, తినడానికి లేదు, ఏనన్నా. సో చర్మం కాస్త చెమట పోస్తే కాసేపు కూర్చుందాం, బాగుండదు ఏమన్నా ఫ్యాన్ వేసుకుంటున్నాం అక్కడికి, అయినా సరే కాసేపు ఏదో కూర్చుంటాం. ఇట్లా ఇంద్రియాలను మనం జ్ఞానేంద్రియాలను చేసినా బాహ్య ఇంద్రియాలు కర్మేంద్రియాలు ఉన్నాయి కదా, ఇవి కాసేపటికల్లా కాళ్ళు గుదులు పడటం మొదలవుతుంది. లేవాలి, కాళ్ళు చాపుకోవాలి, మళ్ళీ ఇట్ట అనుకోవాలి, అట్ట అనుకోవాలి, సాగదీయాలి, ఇట్ట అనుకోవాలి, అట్ట అనుకోవాలి. ఆ గంట సేపట్లో మనం కనీసం ఒక 5-6 సార్లన్నా కదులుతాం. ఏ ఈలోపు కళ్ళు తెరిచి చూడటం వేరే, అది మామూలు. మరి మనం ధ్యానం ఎడ చేస్తున్నట్టు అయ్యా. దమం అంటే వాడు బాహ్య ఇంద్రియాలన్నింటినీ దమింపజేయడం అంటే కంట్రోల్లో పెట్టడం. తర్వాత బాహ్యేంద్రియ విజయం, ఇంద్రియాలను దమింపజేయాలి అంటే దంచాలి, వాటిని నీ అధీనంలోకి తెచ్చుకోవాలి. అణచవలెనని అర్థం. దమించడం అంటే అణిచేయాలి, వాటి ప్రభావం నీ మీద ఉండకూడదు. కాలు నొప్పి వచ్చింది ఉండని అంతే, మనసులో ఆలోచన వచ్చింది నేను తర్వాత ఆలోచిస్తా, నేను ఇప్పుడు ధ్యానం చేసుకుంటాను, నేను నీ గురించి ఆలోచించను, చెప్పు నీ మనసుకి, అంతే, అంతకన్నా మార్గం లేదు. వస్తుంది, ఆ పాయింట్ కూడా వస్తుంది, ఆగండి. తర్వాత అణచవలనని అర్థం వశం చేసుకోవాలి అంటే నువ్వు కూర్చో అంటే అది కూర్చోవాలి అంతే. నేను కూర్చోను, నొప్పి పెడతా నీకు, నీకు కాళ్ళు తిమ్మిర్లు వస్తాయి అని అది అనడానికి వీల్లేదు. మూసు కూర్చోమంటే కూర్చోవాలి అది. తర్వాత ధైర్యం అంటే నిర్భయం అని కాక జిహ్వ ఉపస్థులను వశపరుచుకొనుట ధైర్యము. వీడు ఎక్కడికి వెళ్ళిపోయాడు? సరిగా సమయానికి వెళ్ళిపోతాడు. సరే, ఇక్కడ ధైర్యం అంటే మామూలుగా ఎవరికి భయపడకుండా నేను చేసేది చేస్తానంటాం, అది మొండితనంతో కూడా వస్తుంది, అది వేరే సంగతి. ఆ ధైర్యం కాదు ఇక్కడ చేసేది. ఇక్కడ ధైర్యం అంటే ఏమిటంటే ఒక మంచి పని నువ్వు అనుకున్నావు బిడ్డ, అది చేయడానికి మామూలుగా సంజయ్ వచ్చి ఏదో పుల్లబెట్టాడు అనుకుందాం, నువ్వు చెప్పినా సరే నేను ఆగను, ఈ పని చేయాల్సిందే, ఆశ్రమానికి ఇది మంచిదని చేసావు, అది ధైర్యం మామూలుగా. ఏది బయట అర్థానికి. విశిష్టార్థానికి వచ్చేటప్పటికి ఏమిటంటే నిర్భయం అని కాక జిహ్వా ఉపస్థులను వశపరుచుకునుట ధైర్యము. జిహ్వా అనగా నోటి మీద కంట్రోల్, ఉపస్థు అంటే అది. ఈ రెండిటి మీద కంట్రోల్ తీసుకొస్తేనే నీకు ధైర్యం ఉన్నట్టు. అర్థమైందా? ఓ పంతులు గారు హరికథ చెప్పాట, చెప్పేసి ఉల్లిపాయ తినకండి, తమో గుణం మానేయండి అందరికని చెప్పాడు. చెప్పేసిన తర్వాత మామూలుగా ఈ పొరపాటున ఆవిడ కూడా ఆ వినడానికి వెళ్ళింది, అమ్మగారు పంతులు గారి భార్య కూడా వెళ్ళింది. వెళ్ళి నువ్వు ఉల్లిపాయ వద్దన్నాడు కదా అని చెప్పేసి పప్పుచారు కాసి ఉల్లిపాయ వేయడం మానేసింది.
సరే ఇంటికి వెళ్ళాడు, కూర్చునేప్పటికి పప్పుచారు పోయమన్నాడు. పప్పుచారు పోసేటప్పటికి ఉల్లిపాయ లేదు. చట్ దేంటి నీ పెండం ఏమిటి పప్పుచారులో ఉల్లిపాయ లేకుండా చక్కగా గుండు గుండు ఉల్లిపాయలు మన పెద్ద పెద్దవి ఇంతంత వేయాలి, అది వేయలేదు, తగలబెట్టావు, నాశనం చేశా. ఇప్పుడే కదయా పావుగంట క్రితం అక్కడ చెప్పావు నువ్వు అని అంటే అదంతా ఊళ్ళో వాళ్ళకి, నాకు కాదు. సో మన పరిస్థితి అది ఇక్కడ ఆశ్రమంలో. మన ఊళ్ళో అందరికీ చెప్పొస్తుంటాం, మనం మాత్రం అది చెయ్యం. నన్ను విడిచిపెట్టి పక్కవాడికి చెప్పమని ఆలోచన, ఇది కాదు. అదే బిడ్డ, చెప్పేటప్పుడు మనం ఏది చెప్తున్నామో దాన్ని మనం ఆచరించి అప్పుడు చెప్పాలి, అప్పుడే నీకు అధికారం వస్తుంది. నువ్వు ఆచరించకుండా సలహా చెప్పామని రాజకీయ నాయకుల పని అది, నీది నాది కాదు. అర్థమైందా? రైట్. తర్వాత కాబట్టి ఇక్కడ రెండింటిని వశపరచుకోవడం అని చెప్తున్నాడు. అదే మలయాళ స్వాముల వారు కూడా చెప్పేది, జిహ్వేంద్రియము గుహ్యేంద్రియము ఈ రెండింటిని మూస్తే కానీ మోక్షద్వారం తెరుచుకోదని చెప్పాడు. అర్థమైందా? కాబట్టి మనం ఏంటి, దీని దోవన ఇది యోగం చేస్తూనే ఉన్నాం, దాటి తోటను వాటిని మామూలుగా వాడుకుంటూనే ఉన్నాం. ఏ విధమైనటువంటి అదేంటి
నియంత్రణ, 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 కంట్రోల్, నియంత్రణ, కంట్రోల్.
అదేం సో నా నియంత్రణ, అది వాటి మీద మనకి నియంత్రణ ఉందా? నోటి మీద కింద దాని మీద చెప్పండి. లేదు. మనమేమో జన్మరాహిత్యం, ఆశ్రమానికి ఎందుకు వచ్చావురా, జన్మరాహిత్యాన్ని అంటే తప్పని కాదురా నాన్న నేను చెప్పేది. ఇవి ఎంత ప్రమాదకరమైనటువంటి ఈ రెండును మనని తోవలో వెళ్ళనివ్వవు, దయచేసి అర్థం చేసుకోండి. జిహ్వేంద్రియము గుహ్యేంద్రియము మన మార్గానికి అడ్డం ఇవి. అలా అని తినద్దని చెప్పడం లేదు, పూర్తిగా మానేయమని చెప్పడం లేదు. ఉండి ఉండనట్టుగా ఉండు, ఎంతవరకు ఉండాలనో అంతవరకు ఉండు. బతకడానికి తిను, తినడానికి బతకద్దు, తప్పు. అర్థమైందా? ఇప్పుడు మీకు అనుమానం వస్తుంది, గురుగారు ఇన్ని రకాల ఊరగాయలు పెట్టిస్తున్నాడు, ఇవన్నీ ఎందుకు చేస్తున్నాడని. ఆడు చస్తున్నాడు, మమ్మల్ని చంపుతున్నాడని. కానీ నేను ఆలోచించేది ఏంటంటే నాన్న, ఇది ఆశ్రమం, ఎప్పుడు 10 మంది వస్తారు, 20 మంది తెస్తారు, తింటూ ఉంటారు. ఓ రోజు నీ దగ్గర కూరగాయలు ఉండకపోవచ్చు కదా, సరే ఇంత పప్పు చేసి ఆ తొక్కు వేసి కాస్త మజ్జిగ పోసేస్తే వాడు తిని వెళ్ళిపోతాడు. దానికోసం నీ దగ్గర ఉండాలి. అంతేగాని రోజు వేసుకుని ఇందులో ఉప్పు తక్కువైంది గురుగారు, ఇందులో పులుపు ఎక్కువైంది గురుగారు వంకలు పెడతానికి కాదు, అవసరానికి వాడుకోవటానికి. అర్థమైందా? Very good.